Welcome back to Siva Properties. ఈరోజు అద్భుతమైన ఓపెన్ ప్లాట్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అది కూడా రెండు గ్రామాల మధ్య అద్భుతమైన లొకేషన్లో తక్కువ ధరకే గొప్ప ఇన్వెస్ట్మెంట్ ఛాన్స్. బ్యాంకు వేలంలో చుట్టూ అభివృద్ధి ముందు అవకాశాలు అయితే ఉండడం జరిగింది. ఈ ఒక్క property మీ జీవితాన్ని మార్చేసే అవకాశం కావచ్చు. ఒక్కసారి వివరాలు విని మీ నిర్ణయం తీసుకోండి. ఈ రోజు ఈ property గురించి మీకు పరిచయం చేయబోతున్న property ప్రత్తిపాడు నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఈస్ట్ సర్కారు డొంక రోడ్డుపై ఓ శుభ్రమైన ఓపెన్ ల్యాండ్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ property మెజర్మెంట్స్ చూసుకున్నట్లయితే ఒక property చూసుకున్నట్లయితే ఐదు వేల ఐదు వందల అరవై ఆరు స్క్వేర్ యార్డ్స్లో ఉండడం జరిగింది. ఇంకొక property వచ్చేసరికి నాలుగు వందల యాభై నాలుగు స్క్వేర్ యార్డ్స్లో ఉండడం జరిగింది. అంటే మొత్తం ఆరు వేల యాభై స్క్వేర్ యార్డ్స్లో పైగా. ఈ property ఫేసింగ్ చూసుకున్నట్లయితే ఈస్ట్ ఫేసింగ్లో రావడం జరిగింది. రోడ్డు రోడ్డు ఫ్రంటేజ్తో చక్కటి పరిధి ఉన్న ప్లాట్ అయితే ఈ property ప్రైస్ చూసుకున్నట్లయితే ధర వినగానే ఆశ్చర్యపోతారు. ప్రతి స్క్వేర్ యార్డ్కి కేవలం ఇక్కడ పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఉండడం జరిగింది. ఈ property మీకు.